ఇదే Greenland, ప్రపంచంలోనే అతి భారీ ఇంకా మిస్టీరియస్ ఐలాండ్. మిస్టీరియస్ అని చెప్తున్నా కూడా ఈ ఐలాండ్ రానున్న రోజుల్లో చాలా ఇంపార్టెంట్ ఐలాండ్లా మారబోతుంది.
Where global competition appears to be brewing. China.
Moscow's military reach continues to expand elsewhere.
చాలామందికి ఈ ఐలాండ్ గురించి తెలియకపోవచ్చు, ఎందుకంటే ఈ ఐలాండ్ ఉండే యూనిక్ లొకేషన్ అలాగే విచిత్రమైన వాతావరణం వల్ల హిస్టరీలోనే ఈ ఐలాండ్కి పెద్దగా పేరేమీ లేదు. అయితే చూడ్డానికి ఈ ద్వీపం I mean island Mexico కంటే చాలా పెద్దగా ఉంటుంది, కానీ అక్కడ జీవించేది మాత్రం కేవలం యాభై ఆరు వేల మంది. అలాగే మొత్తం జనాభా కూడా ఐదర్ వెస్టర్న్ లేదా సదరన్ కోస్టల్ లైన్లో మాత్రమే జీవిస్తూ ఉంటారు, ఎందుకంటే మిగతా ప్రాంతం అంతా కూడా మంచులో మునిగిపోయి ఉంటుంది కాబట్టి. ఎస్, Greenland లో ఎయిటీ పర్సెంట్ భూభాగాన్ని మంచు కప్పేసి ఉంటుంది. అందుకే ఈ ఐలాండ్కి ఎవ్వరూ కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు. కానీ కానీ కొన్ని రోజుల్లోనే ఇవన్నీ కూడా మారబోతున్నాయి. మంచులో మునిగిపోయి అసలేం పనికి రాదు అని అనుకున్న ఈ ఐలాండే ప్రపంచంలోని సూపర్ పవర్ దొరికే చోటులా ఒక ఇంపార్టెంట్ ప్లేస్లా మారబోతుంది. ఎందుకలా అంటున్నానంటే రెండు వేల ఇరవైలో అమెరికా వాళ్ళు ఈ ఐలాండ్లో వాళ్ళ కన్సులేట్ని తిరిగి మళ్ళీ ఓపెన్ చేశారు. మరోపక్క చూసుకుంటే చైనా ఆ ఐలాండ్లో ఎయిర్పోర్ట్ కట్టాలని చూస్తుంది. నాటో అఫీషియల్స్ అయితే మాటి మాటికి Greenland కి వెళ్తూ వస్తూ ఇలా అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. అసలు ఎందుకు పనికిరాదు అనుకున్న ఈ Greenland కి అసలు ఏం జరిగింది? ఇన్ని పవర్ఫుల్ దేశాలు ఎక్కడో మూల ఉన్న ఆ ఐలాండ్కి ఇప్పుడెందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాయి? ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియని ఆ మర్మం ఏంటి అసలు ఈ ఐలాండ్ చుట్టూ జరుగుతున్నది? మొత్తం తెలుసుకుందాం. నేను మీ DigKore, welcome back to our channel. చాలాసార్లు చెప్పాను, బట్ మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే సముద్రాన్ని శాసిస్తారో వాళ్ళే ప్రపంచాన్ని ఏలుతారు అని. జరిగిన వంద సంవత్సరాల్లో కూడా అదే జరిగింది. ఎవడైతే సముద్రాలను ఏలాడో వాడే దేశాలను కూడా ఏలాడు. కానీ మన భూ ప్రపంచంలో ఒక సముద్రం ఉంది. ఆ సముద్రాన్ని మాత్రం ఎవ్వరూ కంట్రోల్ చేయ చేయాల్సిన అవసరం కూడా రాలేదు. అదే ఆర్కిటిక్ ఓషియన్. ఎన్నో శతాబ్దాల నుంచి ఆ ప్రదేశం అంతా కూడా మంచుతో కప్పబడి ఉంది. అంతలా మంచు ఉండబట్టే ఎవ్వరూ కూడా ఆ ప్రాంతానికి వెళ్ళేవారు కాదు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఒక పెద్ద మార్పు రాబోతుంది. సారీ సారీ వచ్చేసింది. గ్లోబల్ వార్మింగ్ కారణంగా అక్కడున్న మంచు చాలా స్పీడ్గా కరగడం మొదలుపెట్టింది. ఆ మంచు కరిగిపోవడం వల్ల ఉపయోగాలు చూసుకుంటే అక్కడ కొత్త ట్రేడింగ్ రూట్లు ఏర్పడతాయి, ఎక్కువ ఫ్రెష్ వాటర్ రిజర్వైర్స్ పుడతాయి, ఇవన్నీ కలగాల్సిన కొత్త కొత్త సూపర్ పవర్స్ కూడా ఏర్పడతాయి. కాబట్టి ఐస్ కరగడం వల్ల ఆర్కిటిక్ ఓషన్ పరిసర ప్రాంతాల్లో ఇన్ని లాభాలు ఏర్పడతాయి. అయితే ఇన్ని లాభాలున్న ఈ ప్రాంతానికి చేరడానికి అక్కడ గేట్వేగా ఉన్నది ఈ Greenland మాత్రమే. ఈ Greenland ద్వీపాన్ని చూసుకుంటే ఆర్కిటిక్ సర్కిల్ లోపల భాగాన ఉంటుంది. అంటే ఎవరైతే ఆర్కిటిక్ ఓషన్లోకి ఎంటర్ అవ్వాలని అనుకుంటారో వాళ్ళు ఈ ఐలాండ్ని క్రాస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైతే Greenland ని కంట్రోల్ చేస్తారో వాళ్ళు మొత్తం ఆర్కిటిక్ ఓషన్ని కంట్రోల్ చేయొచ్చు. ఇన్ఫ్యాక్ట్ అమెరికాకి ఈ ఐలాండ్ యొక్క ఇంపార్టెన్స్ ఎన్నో సంవత్సరాల ముందే తెలుసు. అందుకే కోల్డ్ వార్ జరిగే టైంలో రష్యా మీద ఒక కన్ను వేయడానికి అమెరికా వాళ్ళు Greenland లోనే మిలిటరీ బేస్ సెటప్ చేసి పెద్ద పెద్ద రాడర్లు పెట్టారు.
అందువల్ల రష్యా వాళ్ళు నార్థన్ సైడ్ నుంచి అమెరికా మీదైనా లేక కెనడా మీదైనా దాడి చేయాలని ప్లాన్ చేస్తే వాళ్ళు ఈజీగా కనుక్కోగలరు. అయితే కొన్నాళ్లకు కోల్డ్ వార్ జరిగి యుద్ధం ముగిసిపోయిన తరువాత అక్కడ మిలిటరీ బేస్లు ఉండడం అనవసరం అనుకున్నారు. సో అమెరికన్ మిలిటరీ బేస్ వాళ్ళు ఆ మిలిటరీ బేస్ని వదిలేసి అక్కడి నుంచి తిరిగి వచ్చేశారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ గ్లోబల్ వార్మింగ్ వల్ల అక్కడున్న ఐస్ మొత్తం కూడా మెల్లమెల్లగా కరగడం మొదలైంది. ఎప్పుడైతే ఇలా ఐస్ మెల్లమెల్లగా కరగడం మొదలైందో ఆ Greenland ఇంపార్టెన్స్ కూడా మెల్లమెల్లగా పెరుగుతూ వస్తుంది. సో ఇప్పటి వరకు మీరు విన్న కథ ప్రకారం Greenland కి ఇంపార్టెన్స్ కేవలం ఆ ఆర్కిటిక్ ఓషన్ వల్ల మాత్రమే ఏమో అని అనుకుంటారు. బట్ నో, కేవలం ఆర్కిటిక్ ఓషన్ వల్లనే కాదు, అక్కడున్న ఐస్ కరగడం వల్ల మూడు విషయాలు జరగనున్నాయి. అవి లిటరల్లీ మనకు రానున్న రోజుల్లో జియో పాలిటిక్స్ని షేక్ చేయబోతున్నాయి. సో అందులో అన్నింటికంటే ముందు మనం ఆ Greenland లొకేషన్ని అర్థం చేసుకుందాం. Greenland యూరప్, అమెరికా, కెనడా ఇంకా రష్యా వీటన్నింటి మధ్యలో ఉంటుంది. కాబట్టి ఒక పక్క కెనడా ఏమంటుందంటే ఈ మొత్తం నార్త్ వెస్టర్న్ ప్యాసేజ్ని క్లెయిమ్ చేస్తూ ఇక్కడున్న షిప్పింగ్ రూట్లన్నీ కూడా మా ప్రాంతం గుండానే వెళ్తున్నాయి, కాబట్టి ఇక్కడ కంట్రోల్ మేమే చేయాలి అని. మరోపక్క రష్యా ఈ మొత్తం ఆర్కిటిక్ ఓషన్ నుంచి నార్త్ పోల్ వరకు మాదే, కనుక అది మా కంట్రోల్లోనే ఉండాలి అని క్లెయిమ్ చేస్తుంది. అందుకే రష్యా ఆ రీజన్ మొత్తాన్ని కూడా వాళ్ళ మిలిటరీ బేసెస్తో నింపేసింది. ఇంతేకాదు, కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఆర్కిటిక్ ఓషన్ మీద వాళ్ళ జెండాని కూడా రెపరెపలాడించింది. పాయింట్లోకి వస్తే ఇక్కడ ఐస్ కరిగిపోవడం వల్ల కొత్త ట్రేడ్ రూట్లు ఏర్పడతాయి. దాన్నే నార్థన్ సీ రూట్ అని పిలుస్తాం. ఆ రూట్ ఏర్పడితే ఈస్ట్ ఏషియా, యూరోప్ ఇంకా నార్థన్ అమెరికా మధ్య సీ ట్రేడ్ డిస్టెన్స్ చాలా వరకు తగ్గిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈస్ట్ ఏషియా ఇంకా యూరోప్ వాళ్ళ ట్రేడింగ్ మోస్ట్లీ సూయేజ్ కెనాల్ ద్వారానే అవుతాయి. కాబట్టి ఆ సీ రూట్ ఏర్పడితే ఈ సూయేజ్ కెనాల్ ఇక్కట్లు లేకుండానే ఈజీగా నార్త్ సీ రూట్లోని షిప్పులు వెళ్ళొచ్చు. కాబట్టి రష్యా కంట్రోల్లో ఈ కొత్త రూట్ ఉంటే ఆ రూట్లో వెళ్ళే షిప్పుల ద్వారా వచ్చే డబ్బులు కూడా రష్యాకే వస్తాయి. అందుకోసమే అమెరికా బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెట్టి ఐస్ బ్రేకర్ షిప్పులని తయారు చేస్తుంది. అందువల్ల వాళ్ళ నేవీ మొత్తం ఆర్కిటిక్ రీజియన్లో ప్యాట్రోలింగ్ చేస్తూ ఆ రీజియన్ మొత్తాన్ని కూడా కంట్రోల్లో ఉంచుకోవచ్చు అనేది వాళ్ళ ప్లాన్. అమెరికా, రష్యాతో పాటు ఈ జరుగుతున్న సీన్లోకి వస్తుంది చైనా. అయితే చైనా ఒక నాన్ ఆర్కిటిక్ కంట్రీ, అంటే చైనాకి ఈ ఆర్కిటిక్ ఓషన్తో ఏ బోర్డర్ కనెక్షను లేదు. అయినా కూడా చైనాకి ఈ మొత్తం రీజన్ అంటే చాలా ఇంట్రెస్ట్. వాటికి సంబంధించిన విషయాల్లో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఎందుకంటే దానికి ఒకానొక రీజన్ ఈ పోలార్ సీ రూట్ రష్యాతో కలిసి ఏర్పడుతుంది. ఇంకొక రీజన్ వచ్చేసి Greenland లోని ఈ చిన్న పట్టణమైన నార్సక్. ఈ నార్సక్ చిన్న ఊరైనా కూడా ప్రపంచంలో ఎక్కడ దొరకని twenty five percent rare earth minerals ఇక్కడే దొరుకుతాయి. నిజానికి ఆ మినరల్స్ వల్లే మన ఇప్పటి మొత్తం టెక్నాలజీ నడుస్తుంది. స్మార్ట్ ఫోన్స్ నుంచి M R I machines, electric cars, military jets అన్నీ కూడా. సింపుల్గా చెప్పాలంటే మన ఫ్యూచర్ మొత్తం కూడా ఈ రేర్ మినరల్స్ మీదే ఆధారపడి ఉంది. సో Greenland లో ఐస్ కరిగే కొద్దీ ఒక్కో మినరల్ బయట పడుతూ వస్తుంది.
అంతేకాదు Greenland లో ఆయిల్, గ్యాస్, యూరేనియం ఇంకా థోరియం మినరల్స్ కలిగిన ఎన్నో రిజర్వ్స్ ఉన్నట్లు కనుగొన్నారు. ఇన్ఫ్యాక్ట్ సైంటిస్టుల ప్రకారం Greenland లో ఇప్పటి వరకు ఎవ్వరూ కనుగొనబడని thirty percent undiscovered natural gas రిజర్వ్లు ఉన్నాయని చెప్తున్నారు. This is really huge. అంటే శతాబ్దాలుగా ఇక్కడున్న ఐస్ కింద ఒక ఖజానానే ఉంది. ఇప్పుడు మెల్లమెల్లగా అది బయటపడుతుంది. నిజానికి ఈ Greenland డెన్మార్క్ కంట్రోల్లో ఉన్నప్పటికీ Greenland కి ఒక లోకల్ ఇండిపెండెంట్ గవర్నమెంట్ కూడా ఉంది. అమెరికా ఇంకా చైనా వాళ్ళు వాళ్ళ లాభం కోసం ఈ గవర్నమెంట్ మీద చాలా ఒత్తిడి పెడుతున్నారు. అలాగే అమెరికాకి చాలా బాగా తెలుసు, చైనా పొరపాటును కూడా Greenland లో అడుగు పెడితే అది వాళ్లకు ఎంత నష్టం చేస్తుందో అని. ఎందుకంటే చైనా ముందు నుంచే మొత్తం ప్రపంచంలో డెబ్బై పర్సెంట్ నుంచి ఎనభై పర్సెంట్ వరకు రేర్ ఎర్త్ మినరల్స్ యొక్క ప్రొడక్షన్ ఇంకా సప్లైని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు చైనా Greenland మీద కూడా అడుగు పెడితే ప్రపంచంలోకెల్లా సూపర్ పవర్ కంట్రీగా ఈ చైనా దేశం మారడంలో పెద్ద వింతేమీ లేదు. అందుకోసమే అమెరికా చేయాల్సిన పనులన్నీ చేస్తుంది చైనా Greenland లో అడుగు పెట్టకుండా ఉండడానికి. ఈ విషయంకి వస్తే పక్కన పెడితే Greenland ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయానికి వస్తే Greenland ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసుకుంటే చాలా వరకు వెనకబడి ఉంది. పర్వతాలు, మంచు ఉండడంతో ఎక్కువగా చిన్న చిన్న ఎయిర్ప్లేన్స్, హెలికాప్టర్, చిన్నపాటి షిప్పులు లేదా మనకు ఎద్దుల బండి ఎలానో అక్కడ కుక్కల బండి ద్వారా ఒక చోటు నుండి ఇంకో చోటుకి వెళ్తూ ఉంటారు. అలాగే రెండు వేల పదిహేడులో Greenland ప్రైమ్ మినిస్టర్ చైనా వెళ్ళినప్పుడు ఈ ప్రైమ్ మినిస్టర్ చైనా వాళ్ళతో ఎయిర్పోర్ట్ కట్టుకోవడానికి ఫండింగ్ ఇవ్వమని అడిగాడు. చైనా అప్పటికే చిన్న ఛాన్స్ అయినా రాదా Greenland కి సంబంధించింది అని గుంట నక్కలా వెయిట్ చేస్తుంది. సో ఆ ప్రైమ్ మినిస్టర్ అడగడం ఆలస్యం, చైనా వెంటనే డీల్ని పూర్తి చేసుకుని పనులు కూడా మొదలు పెట్టేసింది. ఇది తెలుసుకున్న అమెరికా వెంటనే డెన్మార్క్ని కలిసి Greenland ఇంకా చైనా మధ్య జరుగుతున్న డీల్ని వెంటనే క్యాన్సిల్ చేయించాలి అని ఒత్తిడి పెట్టింది. డెన్మార్క్ పెద్దన్న మాటకి తలూపి మొత్తానికి ఆ డీల్ క్యాన్సిల్ అయిపోయేలా చేసింది. ఆ తర్వాత Greenland లోని ఎయిర్పోర్ట్కి డెన్మార్కే ఫండ్స్ ఇచ్చి ఎయిర్పోర్ట్ నిర్మించింది. ఇక్కడ క్లియర్ కట్గా తెలుస్తుంది అమెరికా డెన్మార్క్కి డబ్బులు ఇచ్చి డెన్మార్క్ ద్వారా అక్కడ ఎయిర్పోర్ట్ నిర్మించింది అని. ఈ విధంగా చైనాకి Greenland లో ఉన్న మినరల్స్ మీద ఎప్పటి నుంచో కన్నుంది. అందుకే చైనా Greenland లో జింక్ ఇంకా లెడ్ని మైన్ చేయడానికి అక్కడ స్థలం కలిగిన ఒక ప్రైవేట్ వ్యక్తితో కాంట్రాక్ట్ కూడా సైన్ చేసుకుంది. కానీ సడన్గా ఆ మైన్ ఓనర్ చైనాతో చేసుకున్న ఈ డీల్ని క్యాన్సిల్ చేసేశాడు.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
ఇలా క్యాన్సిల్ చేయడానికి అమెరికా వాళ్ళు ఆరు వందల యాభై మిలియన్ డాలర్లను ఆ ఓనర్కి ముట్టజెప్పారని అంటున్నారు. సో ఇవన్నీ చూస్తుంటే అమెరికా చేయని ప్రయత్నం అంటూ ఏదీ లేదు చైనా Greenland మీద అడుగు పెట్టకుండా ఉండడానికి. అలాగే అమెరికా రీసెంట్గా Greenland లో వాళ్ళ మిలిటరీ బేస్ని కూడా సెటప్ చేసుకుంటూ ఉంది. Greenland గవర్నమెంట్తో డీల్ కుదుర్చుకొని వాళ్ళ సైనికులను Greenland కి పంపించి ఆర్క్టిక్ రీజియన్లో వాతావరణ కండిషన్స్ ఎలా ఉన్నాయో తెలుసుకొని ఆ కండిషన్స్లోనే ఆ సైనికులకు ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు.
అమెరికా Greenland లో రేర్ మినరల్స్ని మైన్ చేసుకోవడానికి మిలియన్స్ ఆఫ్ డాలర్స్ని ఇచ్చింది. కొన్ని సంవత్సరాల కిందట అమెరికా Greenland ని కొనుక్కుంటున్నట్లు కూడా మాట్లాడింది. అయినా పొలిటికల్ ట్రాన్సిషన్ వల్ల ఈ మాటలన్నీ కూడా వాళ్ళు బయటకు చెప్పరు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే Greenland లోని లోకల్ కమ్యూనిటీ మాత్రం ఈ చైనీస్ ఇన్వెస్ట్మెంట్ మీద చాలా హ్యాపీగా ఉన్నారు. ఎస్, అక్కడి లోకల్ ప్రజలకు చైనా మీద చాలా ఫేవరబుల్ ఒపీనియన్స్ ఉన్నాయి. అందుకే చైనా విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తుంది Greenland లో అడుగు పెడదామని. అందుకే అమెరికా ఎంత డిఫెన్స్ చేస్తున్నా కూడా Greenland లో ఫిషింగ్ ఇంకా టూరిజం ఇండస్ట్రీలో చైనా వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ చాలానే ఉంది. All in all world super powers అన్నీ కూడా యాక్టివ్గా Greenland ని వాళ్ళ కంట్రోల్లో ఉంచుకోవడానికి తెగ ట్రై చేస్తున్నాయి. టైం గడిచే కొద్దీ వరల్డ్ జియో పొలిటికల్ మ్యాప్ కూడా చేంజ్ అవుతుంది. ప్రపంచంలోని ఫోకల్ పాయింట్ చేంజ్ అవుతుంది కనుక ఆపర్చునిటీలు, సరికొత్త సూపర్ పవర్స్ మన ముందుకు రానున్నాయి. ఈ మార్పులన్నీ కూడా ప్రపంచం మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయో కాలానికి వదిలేయాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కింతే. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. And don't forget to turn on the notification bell icon. Thank you and Jai Hind.